నవంబర్ 22 అతనికి ఎటువంటి సంబంధం లేదు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారండి. అటెంప్ట్ మర్డర్ కేసు ఏమని? సాక్షుల్ని బెదిరించాడని. ఆ సాక్షిని చూడలా, ఇతను మాట్లాడింది లేదు. మీకు అధికారం ఉందని పోలీసులను ఉపయోగించుకొని ఈ విధమైనటువంటి అక్రమ కేసులు పెట్టడం ఏంది? ఒకసారి ధర్నా చేశాడు, ధర్నా చేస్తే కేసు. ఒకసారి అతను ఈ యొక్క కుళ్ళిపోయిన రాజకీయాల్లో ఈ వ్యవస్థలో బతకలేమని చెప్పని ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని అతను చచ్చిపోవాలనుకుంటే దాని మీద ఒక కేసు. ఈరోజు 17, 18 కేసులు పెట్టి బీసీ పార్లమెంట్ అధ్యక్షుడి మీద బీసీల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మీరు ఈ విధమైనటువంటి కుటీల కుతంత్రాలకు పాల్పడుతుంటే ఈ బీసీలందరూ చూస్తూ ఉంటారు, ఊరుకుంటారు, వీళ్ళందరూ పారిపోతారు అనుకుంటున్నారా? బీసీలు కొదమ సింహానికి మారుపేరు, బీసీలు కొదమ సింహానికి మారుపేరు. అత్యంత ధైర్య సాహసాలతో కూడుకున్న వాళ్ళు. తిరుగుబాటు స్టార్ట్ అయింది. రోడ్ల మీద వైకాపా నాయకత్వాన్ని, నాయకుల్ని, ఈ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టేటువంటి రోజు ఆసనమైంది. కాబట్టే ఈరోజు మా యొక్క రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ముగింపు సభకి అశేష జనం 6-7 లక్షల మంది అనుకుంటే 15 లక్షల మంది పైగా హాజరై సంఘీభావాన్ని తెలియజేశారే. మీకు ఇంకా సిగ్గు రాలేదా? ఎక్కడ పురవీధులు చూసినా, ఎక్కడ చూసినా జన దిగ్బంధం అయింది. యువగళం జనగళం అయ్యి జన సంద్రమైంది. ఇదే మీకు ఒక ఉదాహరణ. ఇంక ఈ రోజు నుంచి మీరు నిద్ర లేవకండి. మీరు మీ మీరు మీరు బుట్ట మోటాముల్ని సర్దుకొని పైన చిత్తగించండి, సరిపోద్ది. ఈ యొక్క ప్రభంజనం అంత స్టార్ట్ అయింది. మీ యొక్క ప్రభుత్వానికి అంతం పలిగేటువంటి రోజు అతి త్వరలోనే ఉందని తెలియజేసుకుంటూ, ఇటువంటి దాడులు మానుకోకపోతే ఎటువంటి వైకాపా నాయకులైనా, ఎటువంటి నాయకత్వాన్నైనా సరే మా జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారి సూచనల మేరకు, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మేరకు, పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సలహాల మేరకు ఉద్యమాన్ని తీవ్రతం చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా ఏకం చేసి మేము మిమ్మల్ని తరుముకోవడం స్టార్ట్ చేస్తాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
నేను అడుగుతూ ఉన్నా, ఈరోజు కపిల్ శ్రీనివాసులు దాదాపు 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఊర్లో లేడు. ఏదన్నా సభ అయితే సభకు వస్తున్నాడు, తన పాటికి తను బయట ఉంటున్నాడు. అయితే అతని మీద నిన్న కాక మొన్న మరొక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా, ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక్క మాట ఆలోచించండి. మీరు nellore జిల్లాలో ఎమ్మెల్యే అయింది, అదేవిధంగా మంత్రి అయింది దేనికి? బీసీలని పోసకోత పోయడానిక, బీసీల మీద అక్రమ కేసులు పెట్టడానికి అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండోది ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్రతో దాదాపు చిత్తూరు నుంచి ఇచ్చాపురం వరకు కొనసాగినటువంటి పాదయాత్రలో ఘనంగా ఆయనకి అందరూ నీరాజనం పలికి ఆయన్ని నిన్నటి జరిగిన సభ, అది సభ కాదు సముద్రం. ఆ ఉప్పె సముద్రం అనేది ఉప్పెన వచ్చిందో ఆ విధంగా ఉప్పెనొచ్చి జనం వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక విషయాన్ని అయితే ఈ జిల్లాలో బీసీ నాయకుల జోలికి వచ్చినా, బీసీ కార్యకర్తల జోలికి వచ్చినా, టీడీపీ నాయకుల జోలికి వచ్చినా ఊరుకుంటే ప్రసక్తే లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా బీసీ నాయకులందరూ కూడా కపిల్ శ్రీనివాస యాదవ్ గారికి అండగా నిలబడాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా.